అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన కిచెన్లో పనీర్ బటర్ మసాలా ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ పన్నీర్ బటర్ మసాలాని రెస్టారెంట్ స్టైల్లో చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసేవారైనా కూడా చాలా ఈజీగా చేసేస్తారు. మరి ఈ పనీర్ బటర్ మసాలా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా 200 గ్రాముల పన్నీర్ని తీసుకొని ఇలా చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే విజయ పన్నీర్ని వాడుతున్నానండి. మాకు ఇక్కడ విజయ డైరీ దగ్గరలో ఉంది, చాలా ఫ్రెష్గా దొరుకుతుందండి మాకు. విజయ ప్రోడక్ట్స్ ఏవైనా కూడా చాలా బాగుంటాయి. పాలు, వెన్న, మజ్జిగ, పన్నీర్ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో కదా. ఇలా పన్నీర్నంతా చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకున్నాక స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ అంతా బటర్ వేసుకోవాలి. బటర్ మెల్ట్ అయ్యాక పన్నీర్ ముక్కలకి సరిపడినంతగా ఉప్పు, పసుపు, కారం వేసి బటర్లో ఒకసారి కరగనివ్వాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి వేయించుకోవాలి. పన్నీర్ని మరీ ఎక్కువగా వేయించనక్కర్లేదండి, 5 నిమిషాల పాటు వేయిస్తే సరిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఈ పన్నీర్ వేగేలోపు మనం గ్రేవీకి కావాల్సిన ఉల్లిపాయల్ని కట్ చేసుకుందాం రండి. ఇక్కడ నేను పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, అందుకే సగం తీసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజ్ టమాటాలని కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా 2 టేబుల్ స్పూన్ల వరకు కలింగర విత్తనాలు తీసుకోవాలి. అలాగే 10 జీడిపప్పుల్ని తీసుకోవాలి. పన్నీర్ని మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. పన్నీరు మరీ ఎక్కువగా వేయించనక్కర్లేదండి, మరీ ఎక్కువగా వేయిస్తే గట్టిగా అవుతుంది. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయితే చాలండి. ఇప్పుడు పన్నీర్ని తీసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనకి గ్రేవీకి కావాల్సిన మసాలా దినుసుల్ని వేయించుకుందాం. హాఫ్ టీ స్పూన్ మిరియాలు, కొద్దిగా మరాఠీ మొగ్గ, రాతి పువ్వు, ఒక నల్ల యాలక. నల్ల యాలక లేకపోతే మనం రెగ్యులర్గా వాడే గ్రీన్ యాలకైనా వాడుకోవచ్చండి. హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, సగం స్టార్ అనీసా, 4-5 లవంగాలు, వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరి కొద్దిగా ఆయిల్ని వేసి వీటన్నింటినీ వేసి వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలండి.
ఇవి కాస్త వేగాక మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, కలింగర విత్తనాలు, వాటిని కూడా వేసి వేయించుకోవాలి. ఈ పప్పులు కూడా కలర్ చేంజ్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసి వేయించుకోవాలి. ఈ జీలకర్ర, షాజీరా ఇవి ముందే వేస్తే మాడిపోతాయి కాబట్టి ఇప్పుడు నేను చివరిలో వేసి వేయిస్తున్నాను. ఇవన్నీ బాగా రోస్ట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక మనం తరిగి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసి టమోటా బాగా సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకు గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా టమోటా సాఫ్ట్గా అయ్యాక పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న ఈ టమాటో, జీడిపప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నింటినీ వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే ఓకే అండి, లేకపోతే ఇక్కడే కొద్దిగా అల్లము వెల్లుల్లిపాయల్ని కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి వేయట్లేదు. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ వేయటం అనేది ఆప్షనల్ అండి, కొందరు వేసుకుంటారు, కొందరు అయితే వేసుకోరు. ఇందులోకే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి వేయించుకోవాలి. మసాలా వేసాక కలుపుతూనే ఉండాలండి, లేకపోతే త్వరగా అడుగంటేస్తుంది. ఇప్పుడు గ్రేవీకి సరిపడినంతగా 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారంని వేసి కలుపుకోవాలి. ముందుగా మనం పన్నీర్కి ఉప్పు కారం వేసాము, ఇక్కడ గ్రేవీకి తగినంతగా వేసుకుంటున్నాము. ఇలా వేసాక ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్రేవీకి తగినంతగా వాటర్ని పోసుకొని ఉడికించుకోవాలి. చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. ఇలా గ్రేవీ బాగా ఉడుకుతున్న టైంలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి మూత మూసి మరో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొద్దిగా కసూరి మేతిని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా బటర్ని కానీ పాల మీద మీగడని కానీ వేసి కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే అండి, పన్నీర్ బటర్ మసాలా రెడీ. ఈ పన్నీర్ బటర్ మసాలా నాన్స్లోకైనా, రోటీస్లోకైనా, చపాతీకైనా, కలర్ రైస్కైనా చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.